మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినీ నటి Kajal Agarwal ప్రస్తుతం తన సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించే వరుస సినిమాలలో నటిస్తూ కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నారు. ఇటీవల బాలకృష్ణ హీరోగా నటించిన భగవంత్ కేసరి సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చే సక్సెస్ అందుకున్నటువంటి కాజల్ త్వరలోనే Satyabama అనే లేడీ ఓరియంటెడ్ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందు రావడానికి సిద్ధమవుతున్నారు. ఈ సినిమా ఈ నెలాఖరున విడుదల కానుంది. ఈ సినిమా త్వరలోనే విడుదల కాబోతున్న నేపథ్యంలో ప్రమోషన్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ ప్రమోషన్ కార్యక్రమాలలో భాగంగా Kajal Agarwal తన బిడ్డ కోసం ఆమె పడిన కష్టాలను తెలిపారు. బాబు పుట్టిన తర్వాత నాకు ముందుగానే కొన్ని కమిట్మెంట్స్ ఉండటం వల్ల షూటింగ్లో పాల్గొనాల్సి వచ్చిందని తెలిపారు. ముఖ్యంగా శంకర్ దర్శకత్వంలో Indian 2 సినిమా షూటింగ్ సమయంలో చాలా ఇబ్బందులు పడ్డాను అని తెలిపారు. కడప దగ్గర ఈ సినిమా షూటింగ్ జరుగుతూ ఉండగా నా బాబును మా అమ్మ దగ్గర తిరుపతిలో ఉంచాను. బాబుకు పాలు పట్టడం కోసం ఎన్నో ఇబ్బందులు పడ్డామని తెలిపారు. నేను షూటింగ్ బ్రేక్ సమయంలో క్యారవాన్ లోకి వెళ్లి బాటిల్లో నా పాలు పట్టించి పాలు పాడవకుండా ఐస్ బాక్స్ లో పెట్టి డ్రైవర్ చేత తిరుపతికి పంపించే దానినని తెలిపారు. ఇలా రోజుకు రెండుసార్లు తన డ్రైవర్ 8 గంటల పాటు ప్రయాణం చేసిన బిడ్డకు పాలు తీసుకువెళ్లారంటూ తాను పడినటువంటి ఇబ్బందులను తెలియజేస్తూ Kajal Agarwal చేసిన ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇలా తల్లిగా కొడుకు బాధ్యతలను నిర్వర్తిస్తూనే మరోవైపున నటిగా సినిమాలకు కూడా సమయం కేటాయిస్తూ కాజల్ చాలా బ్యాలెన్స్ గా కెరియర్ దూసుకుపోతోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.